సార్, కార్లన్నీ పార్కింగ్ లో పెట్టుకోవాలండి. కార్లు పార్కింగ్ లో పెట్టుకోవాలి సార్. మోటార్ సైకిల్ అక్కడ లాగాలండి.
tadipalligudem రైట్ సైడ్ వెళ్ళాలి. Tadepalligudem right side, Bhimavaram left side వెళ్ళాలండి. మీరు సెల్ ఫోన్లు అక్కడ డిపాజిట్ చేయాలండి ఎదురు మీకు.
వాటర్ బాటిల్స్ కానీ ప్యాట్లు కానీ రంగు పెన్సిల్ కానీ లోనికి ఎలవలేదండి. లేడీస్ ఎవరండి అమ్మా, తొందరగా దిగాలి, లైన్లో నుంచి మెల్ల ఐడి కార్డు వేసుకోవాలి. ప్యాట్లు ఎవరు ఎలా చేయకూడదండి. ప్యాట్లు ప్యాట్లు పట్టుకెళ్ళకూడదండి లోనకి. ప్యాట్లు బయట పెట్టుకోండి దయచేసి. గమ రంగు పెన్సిల్ కూడా పట్టుకెళ్ళకూడదు. ఎవరో రోడ్డు మీద ఉండరాదు. తొందరగా దిగండి, లైన్లో ఉండండి, మెల్ల ఐడి కార్డు వేసుకోండి.
సెల్లు సెల్లు ఇవి మామూలుగా కదా ఐఫోన్.
డ్రైవర్ గారు బేగ వెళ్ళాలి, నాకు జనం ఉన్నారు, తీసుకురావాలి.
Bhimavaram లెఫ్ట్ సైడ్ అండి. ఏంటంటే కవర్ ఏంటండి?
కొంచెం వాళ్ళ లోపలికి వెళ్ళిపోయినాక సత్యనారాయణ సార్.
ఓకే.
ఏజెంట్ అంటే చెక్ చేసి వెళ్ళండి.
ఒకసారి అన్న, ఒకసారి ఒకసారి అన్న, అన్న ఉండు ఒకసారి.
బస్సులు వెళ్ళాలండి, లోపల ఆటోలు లేవండి. అదిగో పార్కింగ్ ఎక్కడ ఉంది?
బాబు, ఏజెంట్లు అందరూ కూడా గుర్తుపెట్టండి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీ బస్సు ఉంటే బస్సు.
బాబు రా అంటే బళ్ళు పార్కింగ్ అక్కడండి.
ఒక ఐదు నిమిషాలు మనం చెక్ చేసుకో. వెహికల్ లిస్ట్ ఉంది.
బాబు ఏజెంట్ అంతా కొంచెం
బాబు ఏజెంట్స్ ఏజెంట్స్
ఏజెంట్స్ అంతా ఇటు వెళ్ళండి సార్.
అక్కడికి రావాలండి.
ఏంటి సార్ అక్కడ? చెక్ చేయించాలి సార్. సార్ మీరు ఏజెంట్ అండి? అవి అటు చెక్ చేయించుకున్నాను సార్. ఇటు వెళ్ళాలి సార్. సార్ అటు కాదండి, ఇక్కడ చెక్ చేయించుకోండి సార్. వెళ్ళి వచ్చి.